జ్ఞానయోగాలనే నూనె ఆత్మలో ఉండాలి. స్వయంని స్వయం సంభాళించుకోవాలి. తుఫాన్లలో సురక్షితంగా ఉండాలంటే జ్ఞానయోగాలనే నూనె తప్పకుండా ఉండాలి. ప్రశ్న: ఏ పురుషార్థము గుప్తమైన తండ్రి నుండి గుప్తమైన వారసత్వాన్ని ప్రాప్తింపచేపిస్తుంది? జవాబు: అంతర్ముఖులుగా అనగా మౌనంగా ఉంటూ బాబాని స్మృతి చేసినట్లయితే బాబాతో గుప్తంగా వారసత్వం లభిస్తుంది. బాబా ఏమంటున్నారంటే అంతర్ముఖి సదా సుఖీ అంటారు కదా, అంటే మన యొక్క ముఖాన్ని అంతర్ ఆత్మ పైన పెట్టుకోవాలా. అంతర్ముఖత అతి అవసరం. అంతర్ముఖిగా ఉండాలంటే ఏకాగ్రత, ఏకాంతవాసిగా కావడం అతి ఆవశ్యకత. అందుకై బాబా అంటున్నారు, అంతర్ముఖులుగా అనగా మౌనంగా ఉంటూ నోటి ద్వారా.